హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి. దేశంలో ప్రాథమిక పాఠశాలన్నిటికీ కనీస విద్యా సౌకర్యాలు కల్పించడానికి ప్రవేశపెట్టిన పథకం ఏంటంటే ఓబీవీ. నెక్స్ట్, అనిత విద్య కార్యక్రమం ఈ వయసు బాలబాలికల కోసం ఉద్దేశించబడింది. ఏ వయసు అంటే 6 నుంచి 14 సంవత్సరాలు. ప్రాథమిక స్థాయి ప్రారంభ దశలో పాఠ్య ప్రణాళిక, బోధనా సామాగ్రి గిరిజన భాషలో అభివృద్ధి చేయాల్సిన అవసరం సూచించిన కమిటీ ఏదంటే NPE 1986. Next, Hans Mehta committee దేనికి సంబంధించిందంటే స్త్రీ విద్యకు సంబంధించింది. విద్యా సంస్థల్లో మహిళలకు కల్పించిన రిజర్వేషన్ శాతం ఎంత అంటే 33.3%. భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణం ప్రకారం ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం అనేది ఏ ప్రకరణం అంటే 16వ ప్రకరణం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండవ అధికార భాషగా గుర్తించిన భాష ఏదంటే ఉర్దూ భాష. నెక్స్ట్, అల్పసంఖ్యాకుల బాలికల కోసం ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసే స్వచ్ఛంద సంస్థలకు Area Incentive Programme for Educational Backward Minorities కింద ఇచ్చే ఆర్థిక సహాయం ఎంత అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా ఉన్న వాళ్ళు ఉంటే అంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి. సో ఆన్సర్ వచ్చేసి 100%. నెక్స్ట్, భారత రాజ్యాంగం నందలి ఆర్టికల్ 13 దీనికి సంబంధించింది. మైనార్టీ రిజర్వేషన్కి, మైనార్టీ విద్యా సంస్థలకి, మహిళా కళాశాలలు, రెసిడెన్సీ స్కూల్స్ అంట. దేనికి సంబంధించిందంటే మైనార్టీ విద్యా సంస్థలకు సంబంధించింది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 30 అనేది మైనార్టీ విద్యా సంస్థలకు సంబంధించింది. నెక్స్ట్ 10th bit చూడండి. వికలాంగులకు సంబంధించిన చట్టం ఏదని అడిగారు. ఇది టెక్స్ట్ బుక్లో తప్పించారు ఆన్సర్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి PWD act friends. Text బుక్లో ఇది ఇచ్చాడు, ఫస్ట్ వన్ ఇచ్చాడు, రాంగ్. సో ఆన్సర్ వచ్చేసి PWD act అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతంలో బాలికల విద్య ఎడల ప్రజల మద్దతు లేకపోవడానికి గల కారణాలు అధ్యయనం చేయడానికి ఏర్పాటు చేసిన కమిటీ ఏది? ఇలా లాంగ్గా ఇచ్చినప్పుడు క్వశ్చన్ని బాగా చదివి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అర్థం చేసుకుని ఆన్సర్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసి హన్స్ మెహతా కమిటీ. ఓకేనా ఫ్రెండ్స్, గ్రామీణ ప్రాంతంలో బాలికల విద్య ఎడల ప్రజల మద్దతు లేకపోవడానికి గల కారణాన్ని అధ్యయనం చేసిన కమిటీ ఏదంటే హన్స్ మెహతా కమిటీ అనమాట. నెక్స్ట్ 12th bit చూడండి. పూణేలో 1848లో నిమ్న జాతి బాలికల కోసం పాఠశాలను స్థాపించింది ఎవరు? ఎవరంటే జ్యోతిబా ఫులే. ఈమె వీళ్ళ భార్య వచ్చేసి సావిత్రిబాయి పూలే, ఆమె కూడా టీచర్ అనమాట. నెక్స్ట్, మల్టీపర్పస్ స్కూల్ ఏర్పాటును ప్రతిపాదించింది ఎవరంటే మొదలయార్ కమిటీ అనమాట. మల్టీపర్పస్ స్కూల్స్, బహుళ స్కూల్స్ ఉన్నాయి కదా, సో ఆ స్కూల్స్ని ఏర్పాటు చేసిన కమిటీ ఏదంటే మొదలయార్ కమిటీ. దీన్నే సెకండరీ విద్యా కమిషన్ అంటారు, మొదలయార్ కమిటీ, మొదలయార్ కమిషన్ అంటారు. చాలా పేర్లు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. గత డిఎస్సిలో మొదలయార్ కమిటీ పూర్వనామం ఏంటని అడిగారు. సో సెకండరీ విద్యా కమిషన్ అనమాట, అది కూడా చూసుకోండి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది?
మౌలానా అబ్దుల్ కలాం ఉర్దూ ఆజాద్ ఉర్దూ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉందని అడుగుతున్నాడు. సో ఆన్సర్ వచ్చేసి హైదరాబాద్లో ఉందండి. Next, National Council for Women Education ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? National Council for Women Education ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అని అడుగుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి 1958. ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్య 1976లో ఉమ్మడి జాబితాలో చేర్చబడింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గత డిఎస్ఎల్ ఈ బిట్ అడగడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. సో ఏ రాజ్యాంగం అంటే 42వ రాజ్యాంగ సవరణ ద్వారా. ఎన్పిఈ 2020లో బాలిక విద్యా కొరకు కేటాయించిన నిధి ఎంత? ఎన్పిఈ 2020లో బాలికల విద్య కొరకు కేటాయించిన నిధి ఎంత, నిధి ఏంటని అడుగుతున్నారు. సో జెండర్ ఇంక్లూజివ్ ఫండ్ అనమాట. ఆన్సర్ వచ్చేసి సెకండ్. ఎన్పిఈ 2020లో ఈ వయసు వారికి విద్యను అందించాలని ప్రతిపాదించింది అని అడిగారు. ఏ వయసు అంటే 3 నుంచి 18. నెక్స్ట్ 3 to 6, 3 నుంచి 6 సంవత్సరాల మధ్య గల పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్యను అందించాలని సూచించే రాజ్యాంగ ప్రకరణ ఇది. ఇది కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి ఈ ప్రకరణ మీద ఫోకస్ చేయండి, చాలా ఇంపార్టెంట్. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, 45. మాతృభాషలో విద్యా బోధన గురించి తెలియజేసే రాజ్యాంగం ఏదంటే 350. నెక్స్ట్, ఈ రాజ్యాంగ ప్రకరణం ప్రకారం లింగ వివక్ష ప్రదర్శించరాదు. లింగ వివక్ష ప్రదర్శించరాదు అనేది ఏ రాజ్యాంగ ప్రకరణం అంటే 15(1) ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.